అయితే ఇక్కడ మీరు చూడొచ్చు, మనకి ఏంటంటే ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో మంత్రి భేటీ అన్నమాట. ప్రస్తుతం భేటీ అనేది నిర్వహించడం జరిగింది. మరి ఈరోజు ఫిబ్రవరి 17, 2025 సంవత్సరం సందర్భంగా ఉద్యోగులకు సంబంధించి ఏదైనా మంచి వార్త ఉంటుందేమో అని అంతా కూడా ఎదురు చూస్తున్నారు. మరి ఈ యొక్క ప్రక్రియలోనే మనకి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఏదైతే రేషనలైజేషన్ ప్రక్రియపై ప్రభుత్వం తుది నిర్ణయం అయితే తీసుకునే అవకాశాలు అయితే ఉంది. తుది ప్రకటన విడుదల చేసే దిశగా చర్యలు అయితే తీసుకుంటుందన్నమాట. ఇక ఈరోజు మనకి చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో మరి ఈ యొక్క కేటగిరీలో ఉన్న వాళ్ళందరికీ కూడా డిఏపై కానీ పిఆర్సీపై కానీ ఏమైనా స్పష్టత ఉంటుందని అయితే అంతా కూడా వెయిట్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు ఈ యొక్క ఏదైతే ఉద్యోగ సంఘాల ప్రతినిధుల మంత్రి భేటీ ఉందో మరి ఈ యొక్క భేటీలో ఏమాత్రం కూడా డిఏ బకాయిలపై కానీ ఏది పిఆర్సీపై కానీ ఎటువంటి అప్డేట్స్ అయితే ఉంటున్నట్లుగా ఇది మనకి ఏది సమాచారం అయితే ఇంకా అందలేదు. ప్రస్తుతానికి మధ్యాహ్నం లోపు కొన్ని వివరాలు అనేది రావడం జరుగుతుంది. మరి లైవ్ అప్డేట్స్ అనేది ప్రతినిత్యం కూడా ఫాలో అయినట్లయితే మీకు మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది కూడా పొందగలుగుతూ ఉంటారు. మరి లైవ్ అనేది జరుగుతుంది ప్రజెంట్. మీ అందరికీ తెలుసు, ఇటీవల ప్రభుత్వం ఈ యొక్క వ్యవస్థను అయితే 3 కేటగిరీలుగా విభజించి మిగులు సిబ్బందిని ఇతర ప్రభుత్వ శాఖల్లో వినియోగించుకోవాలని భావిస్తుంది. అయితే ఈ యొక్క మేరకు సచివాలయాలను సైతం జనాభా ప్రాతిపదికన విభజించనుంది. ఇక ఈ మేరకు సుమారు 40,000 మంది మిగులు సిబ్బందిని ఏం చేయాలనే అంశంపై మంత్రి ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో సుదీర్ఘంగా చర్చించనున్నారు. ముఖ్యమైన అంశంగా అయితే చెప్పుకోవచ్చు ఈ యొక్క భేటీలో. మరి డిఏ బకాయిలపై కానీ పిఆర్సీపై కానీ ఏదైనా అప్డేట్స్ ఉన్నట్లయితే దానిపై ఏమైనా స్పందించినప్పటికీ కూడా మనకి మధ్యాహ్నం అయితే రాబోతున్నాయి. కాబట్టి ఒక లైవ్ అప్డేట్స్ అనేది డైలీ ఫాలో అవుతూ ఉండండి.